Hi friends, welcome to JOSH Study Club. A P P S C forest beat office సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది జరుగుతుంది సెప్టెంబర్ సెవెంత్ అని చెప్పేసి ప్రీవియస్ గా రెండు సార్లు వీడియో చేశాను. నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి చెప్పాను, నా యొక్క అన్ని వాట్సాప్ గ్రూప్లో కూడా చెప్పడం జరిగింది. సో మీరు గమనిస్తే మీకు సెప్టెంబర్ సెవెంత్ ఎగ్జామ్ అవుతుందని చెప్పినప్పుడు కొంతమంది సార్ చాలా యూట్యూబ్ ఛానల్స్ అనేవి ప్రిలిమినరీ ఉండదు, కేవలం మెయిన్స్ ఒకటే ఉంటుందని చెప్పేసి వీడియోస్ చేస్తున్నారు. సో మెయిన్స్ అండ్ డిసెంబర్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మరి దీంట్లో ఎంతవరకు నిజమంటే ఆల్రెడీ మనం ఒకసారి సెప్టెంబర్ సెవెంత్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉండని చెప్పేసి ఇది ఒకసారి, అదేవిధంగా మీకు ఒక టూ వీక్స్ బిఫోర్ కూడా మరి ఒకసారి forest beat officer preliminary exam September seventh hundred percent జరుగుతుంది చెప్పాను అనమాట. ఓకే, సో ఎవరైనా జరగదు అంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారని చెప్పేసి కూడా చెప్పాను, రైట్? సో ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటమ్మా అంటే మీరు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ని పట్టించుకుంటే నష్టపోయేది మీరే. అండ్ మరో విషయం ఏంటంటే జాబ్ క్యాలెండర్ పై కూడాను మనకి అనేక రకాలైన కొత్త కొత్త అంశాలతో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి డిస్టర్బ్ చేసి సో రకరకాల జరిగే అవకాశం కూడా ఉంది. దీనిపై కూడా క్లారిటీ ఇస్తాను. ఓకే, జాబ్ క్యాలెండర్ పైన ప్రభుత్వం అనేది తీసుకున్న మూవ్స్ ఏంటని చెప్పేసి కూడా నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, దయచేసి ఇప్పటికైనా గమనించండి, మీరు ఏదైనా సరే అఫీషియల్ గా ఏపీపీఎస్సి నుండి జరిగిన తర్వాతనే, వచ్చిన తర్వాత నమ్మండి. అంతేగాని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అనేవి సో వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం రకరకాల ప్రయోజనాలు అవ్వచ్చు, ఓకే, కోర్సెస్ అవ్వచ్చు, లేకపోతే వ్యూస్ అవ్వచ్చు, వేరే కారణాలు అవ్వచ్చు. సో వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మరొకసారి మోసపోతే, మరొకసారి మీ యొక్క టైం అనేది వేస్ట్ చేస్తే నష్టపోతే మీరే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రేపు హాల్ టికెట్స్ వస్తున్నాయి, డౌన్లోడ్ చేసుకోండి, రైట్? మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఇటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి మోడల్ పేపర్స్ అనేవి, అదేవిధంగా important most most expected bits ఏవైతే ఉన్నాయో అవి కూడాను లైవ్ లో కండక్ట్ చేయబోతున్నాం. ప్రతిరోజు కూడా ఉంటాయి ఫ్రమ్ టుమారో. మీరు మీ యొక్క టైం అనేది అట్లీస్ట్ మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ ఈ యొక్క టెస్ట్ల కోసం టైం స్పెండ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇచ్చే కంటెంట్ అనేది మిమ్మల్ని ఉద్యోగం వైపు వెళ్తుంది. ఇవి కంప్లీట్ యూట్యూబ్ లో ఉంటాయి కాబట్టి యూట్యూబ్ లో ప్రతి ఒక్కరూ ఫ్రీగా చూడొచ్చు. ఓకే, అదే విధంగా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఏపీ ఎన్విరాన్మెంట్ ఆఫీస్ విషయంలో కూడా ఏదో వందకు పైగా పోస్ట్ అని చెప్పారు, ఏడు పోస్టులు వచ్చాయి. At the same time A P S R T C మీద కూడా అదిగో పులి ఇదిగో మేకన్నట్టుగా నోటిఫికేషన్ గురించి వచ్చేస్తుందని చెప్పేసి రకరకాలుగా వీడియోస్ రావడం జరిగింది. వాస్తవానికి యాజ్ ఆఫ్ now ఏపీపీ ఏపీఎస్ఆర్టీసీ పై నుంచి ఒక చిన్న ఫైల్ కూడా ముందుకు మూవ్ అవ్వలేదు. ఒక చిన్న ఫైల్ కూడా ముందుకు మూవ్ అవ్వలేదు. అంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీని భర్తీ చేయడానికి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా ఆర్థిక శాఖ వరకు కూడా వెళ్ళదని విషయం గమనించండి. రైట్. సో మరి ఇవన్నీ క్లియర్ గా ప్రతి విషయాన్ని మీ ముందుకు ఒక క్లారిటీ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాను. రెగ్యులర్ గా మన యొక్క ఛానల్ ఫాలో అవ్వండి. కంటెంట్ బేస్డ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. సీరియస్ గా మనకి క్లాసెసా అండ్ టెస్ట్ సిరీసా, కంటెంట్ ఒక వీడియో చూస్తే ఆ వీడియో వల్ల ఒక మార్క్ వస్తుందా, వీటిపై కాన్సన్ట్రేట్ చేసిన వాళ్ళే ఈరోజు విజేతలుగా మిగిలి ఉన్నారు. అందులో మీరు ఉండాలంటే దయచేసి ఇట్లాంటి వాటికి హైప్స్ కి దయచేసి పక్కన పెట్టి ప్రిపరేషన్లో ముందుకెళ్ళండి. అండ్ మోర్ ఓవర్ నిన్న మనకి ఈ యొక్క హాల్ టికెట్స్ గురించి రావడం తర్వాత చాలా మంది విద్యార్థులు నమ్మిన వాళ్ళు, సార్ నిజంగా పోస్ట్పోన్ అవుతున్న ఉద్దేశంతో సరిగ్గా చదవలేదని చెప్పేసి చెప్పారు, చెప్తూ వచ్చారు. ఓకే. అండ్ ఇంకో విషయం ఏంటంటే సెప్టెంబర్ ఫస్ట్న ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని చెప్పేసి పలానా పలానా ఎక్స్ వై జెడ్ ఛానల్స్ చెప్పాయని చెప్పేసి ఓకే అది కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఇంకా వాళ్ళ పేర్లు పక్కన పెడితే మీరు ఇక్కడి నుంచి అయినా సరే ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్ గా ఏపీపీఎస్సి నుండి వచ్చినప్పుడు మాత్రం నమ్మండి. ఓకే, ఈవెన్ నేను చెప్పినా సరే నేను ఏ విషయం నాకు తెలిసినప్పుడు కొన్ని విషయాలు ఎగ్జాక్ట్ గా చెప్పకుండా ఇలా అవుతుందని చెప్పేసి అక్కడ టూ డేస్ ముందే ఈవెన్ మీకు గతంలో ఏపీ హైకోర్టు సంబంధించిన నోటిఫికేషన్ విషయంలో అవ్వచ్చు, ఈ ఎఫ్బిఓ ఎఫ్ఎస్ నోటిఫికేషన్ అవ్వచ్చు, టూ డేస్ ముందు ఇగో మరొక వన్ వీక్ లో నోటిఫికేషన్స్ వస్తుందని చెప్పాను. సో వన్ టూ డేస్ తర్వాత నోటిఫికేషన్ రావడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే అఫీషియల్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వెయిట్ చేయాల్సిందే. సో నాకు కొన్ని తెలిసినప్పటికీ నా వరకు వచ్చినప్పటికీ సో అఫీషియల్ వచ్చేంత వరకు అఫీషియల్ గా తెలుసుకొని అప్పటి నుంచి మీరు జాగ్రత్త పడితే మంచిది. అట్ the same time మీకు నెక్స్ట్ గ్రూప్ వన్ అన్ని పోస్టులు ఉంటాయి, గ్రూప్ టూ వెయ్యి పోస్టులు ఉంటాయి, అదిగో A P S R T C seven thousand five hundred పోస్టులు, ఇట్లాంటి రకరకాల కూడా వీడియోస్ వస్తుంటాయి ఆఫ్టర్ సెప్టెంబర్ ఫస్ట్ తర్వాత. ఎందుకంటే అందరూ ఖాళీ అయిపోయారు, డిఎస్సి స్టూడెంట్స్ ఖాళీ అయిపోయారు, ఎస్ఐ కానిస్టేబుల్ స్టూడెంట్స్ ఖాళీ అయిపోయారు, గ్రూప్ టూ విద్యార్థులు ఖాళీగా ఉన్నారు. ఓకే, సో ఈ ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓలో ప్రిలిమినరీ అయిన తర్వాత చాలా మంది ఖాళీ అయిపోతారు. ఏపీ హైకోర్టు సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు నోటిఫికేషన్ అయిపోయింది, వాళ్ళు ఖాళీగా ఉన్నారు. సో వీళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ కావాలి, కొత్త కోర్సెస్ అనేవి మనకి రావాలంటే ఖచ్చితంగా రకరకాలుగా ప్లాన్స్ అయితే ఉంటాయి. సో దాంట్లో ఏది నిజము ఏది అబద్ధము, సో ఎంతో నమ్మాలని చెప్పేసి కూడా మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఫర్దర్ వీడియోస్లో. ఓకే, నేను చేస్తున్న ప్రయత్నం అనేది మీకోసం మాత్రమే. బట్ ఇంకో విషయం గమనించండి, మీరు నిజంగా ఉద్యోగం సాధించాలనుకున్న వాళ్ళు సో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాకుండా ఒక ప్రాపర్గా గ్రూప్ వన్, గ్రూప్ టూ, సచివాలయమా అంటే కొత్తగా ఈ మధ్యన సచివాలయం గురించి కూడా రకరకాల ఫేక్ ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి. వాస్తవానికి కొంతమంది టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే సచివాలయం కోర్సెస్ కూడా స్టార్ట్ చేశారు. బట్ దాంట్లో ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని వస్తున్నాయి, దేని నుంచి ఏమున్నాయి అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ లేదు. అది రిక్రూట్మెంటా లేదా అవుట్ సోర్సింగ్ అని చెప్పేసి క్లారిటీ లేదు. బట్ కోర్సెస్ అయితే అమ్మ వెళ్ళిపోతున్నాయి. ఓకే, సో ఇవి ఒక క్లియర్ గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అదేవిధంగా మీకు ఒక టార్గెట్ పెట్టుకుని ఆ ఉద్యోగం సాధించాలంటే దానికి ఒక సిక్స్ మంత్స్ ముందు నుంచి మీరు చదువుకొని రెడీగా ఉండండి. సో then notification వచ్చిన టైంకే సిలబస్ కంప్లీట్ చేసుకుంటే అది మీకు ప్రిపరేషన్ కోసం, ప్రిపరేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడి రేపొద్దున్న అందరికన్నా బెటర్ మార్క్స్ వచ్చి ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు, దానికి ఉపయోగపడుతుంది. అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం ఇంపార్టెంట్, కానీ అదిగో పులి ఇదిగో మేక అన్నట్టు కాకుండా ఒక క్లారిటీతో ముందుకెళ్ళండి. ఓకే రైట్, సో ఇది నా విషయం. Thank you, thank you so much.